వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన వాయిదా పడింది. వైసీపీ అధినేత వస్తున్న రోజునే మరో పీటీ వారెంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని మంగళగిరికి తరలించే అవకాశం ఉన్న నేపథ్యంలో వైసీపీ అధినేత పర్యటన వాయిదా పడ్డట్టు తెలుస్తుంది. అయితే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసుల పరంపర కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే మరో సోషల్ మీడియా కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మంగళగిరిలో మరో కేసు నమోదైంది. ఈ కేసులో మరోసారి మంగళగిరి పోలీసులు పీటీ వారెంట్ వేసుకొని నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి 12వ తేదీ మా కాకాన్ని మంగళగిరికి కోర్టుకు తరలించే అవకాశం ఉన్న నేపథ్యంలో జగన్ పర్యటన వాయిదా పడ్డట్టు తెలుస్తుంది. అయితే జగన్ పర్యటన ఎందుకు వాయిదా పడ్డదన్న విషయం అధికారికంగా తెలియాల్సి ఉంది. ఇప్పటికే మంగళగిరిలో మరో కేసు కాకాని గోవర్ధన్ రెడ్డిపై నమోదైనట్టు తెలుస్తుంది. ఆ కేసులో ఫిర్యాదుదారులు ఎవరు, ఎవరిపై అక్రమంగా పోస్టులు పెట్టారన్న విషయం తెలియాల్సి ఉంది. త్వరలో మీ ముందు పెడుతుంది channel9. అప్పుడు దాకా చూస్తూనే ఉండండి channel9. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన వాయిదా పడింది. వైసీపీ అధినేత వస్తున్న రోజునే మరో పీటీ వారెంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని మంగళగిరికి తరలించే అవకాశం ఉన్న నేపథ్యంలో వైసీపీ అధినేత పర్యటన వాయిదా పడ్డట్టు తెలుస్తుంది. అయితే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసుల పరంపర కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే మరో సోషల్ మీడియా కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మంగళగిరిలో మరో కేసు నమోదైంది. ఈ కేసులో మరోసారి మంగళగిరి పోలీసులు పీటీ వారెంట్ వేసుకొని నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి 12వ తేదీ మా కాకాన్ని మంగళగిరికి కోర్టుకు తరలించే అవకాశం ఉన్న నేపథ్యంలో జగన్ పర్యటన వాయిదా పడ్డట్టు తెలుస్తుంది. అయితే జగన్ పర్యటన ఎందుకు వాయిదా పడ్డదన్న విషయం అధికారికంగా తెలియాల్సి ఉంది. ఇప్పటికే మంగళగిరిలో మరో కేసు కాకాని గోవర్ధన్ రెడ్డిపై నమోదైనట్టు తెలుస్తుంది. ఆ కేసులో ఫిర్యాదుదారులు ఎవరు, ఎవరిపై అక్రమంగా పోస్టులు పెట్టారన్న విషయం తెలియాల్సి ఉంది. త్వరలో మీ ముందు పెడుతుంది channel9. అప్పుడు దాకా చూస్తూనే ఉండండి channel9.